ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఒక బుడ్డోడు అయితే కనబడుతున్నాడా, అది ఎంత ముద్దుకున్నాడు అంటే నిజం చెప్తున్నా. ఆది సినిమాలో డైలాగ్ ఉంటుంది, కోహినూర్ డైమండ్ని మనం ఎప్పుడు చూడలేం, కానీ బహుశా అది నీలా ఉంటుందేమో బిడ్డ అంటారు చూసావా డైలాగు. విలన్ ఎన్టీఆర్ గారు చెప్తారు. నిజంగా అలా ఉన్నాడు ఆ బుడ్డోడు. ఏ వీడియో చూడండి, ఏ వీడియో చూస్తే కింద కామెంట్లు ఏమంటే, ఆ బిడ్డ ఆ తల్లికి సంబంధించినడు కాదు, ఆ బిడ్డ ఆ తల్లికి పుట్టలేదు అని చెప్తున్నారు. నిజం చెప్తున్నా, మీకు బుర్ర ఉందా లేదంటే ఒకవేళ మీరు కానీ తుప్పల్లో కానీ పుట్టారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు తుప్పల్లో పుట్టుండొచ్చేమో, అందుకనే మీకు ఆ ఉద్దేశం వస్తుంది. ఒక్కసారి నేను ఫోటో చూపిస్తాను చూడండి, ఒక ఫోటో మీకు నేను చూపిస్తాను ఒకసారి. ఈ ఫోటో చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఈ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట. ఈ ఫోటో తల్లి ఫోటో చూసి పక్కన బిడ్డ ఫోటో పెడతానా, ఇద్దరు ఫోటో పక్క పక్కన ఒకసారి మీరు చూడడం కరెక్ట్గా ఉంటుంది. చూస్తే మీకు తెలుస్తుంది తల్లి పోలిక కాదని చెప్పి. కనుబొమ్మలు, ముక్కు, నొసలు, బొగ్గులు సేమ్ టు సేమ్ తల్లి, ఎక్కడ కూడా వ్యత్యాసం లేదు. అదేంటంటే తల్లి కొంచెం సన్నంగా ఉండటం వల్ల, బలహీనంగా సన్నంగా ఉండటం వల్ల ఆ బుడ్డోడు ఏంటంటే కొంచెం బొద్దుగా ఉన్నాడు, అందుకని ఏంటంటే తల్లిని డామినేట్ చేసాడు అంతే. అటు బొద్దుగా ఉండి ఆ నవ్వు అది తల్లిని డామినేట్ చేశాడు. కానీ తప్పుడు కామెంట్లు పెట్టకూడదు, చాలా తప్పు. ఎందుకంటే సేమ్ టు సేమ్ తల్లి. ఇంకా ఒకసారి మీకు కరెక్ట్ గమనించుకుంటే కనుబొమ్మలో, ముక్కు, నొసలు, బొగ్గలు చూస్తే సేమ్ టు సేమ్ తల్లే. ఫేస్ రౌండ్ ఫేస్, ఆ బుడ్డోడిది రౌండ్ ఫేస్, తల్లిది రౌండ్ ఫేసే. కోలముఖం కాదు కదా. పోనీ తల్లిది కోలముఖం అయ్యి బుడ్డోడిది రౌండ్ ఫేస్ అయితే అనుకోవచ్చు, అయితే బుడ్డోడిది కోలముఖం అయ్యి తల్లిది రౌండ్ ఫేస్ అయితే మీరు పెట్టవచ్చు ఏమైనా కామెంట్లు తప్పు. కానీ మీకు క్లారిటీ తెలిసిపోతుంది, అక్కడ క్లారిటీ తెలుస్తుంది, తల్లి సేమ్ టు సేమ్ తల్లే. కాదంటే ఆవిడ కొంచెం సన్నంగా ఉండటం వల్ల కొంచెం వేరేగా అనుకోవచ్చేమో, కానీ సేమ్ టు సేమ్ డిటో. కానీ ఆవిడే కానీ కొద్దిగా ఆవిడకి జస్ట్ కొద్దిగా ఒళ్ళు వస్తే ఇంక వీళ్ళిద్దరిని పక్క పక్కన చూడవసరం లేదు. తల్లి నోట్ల నుంచి బయటకు వచ్చాడమంటాడు, తల్లి నోట్ల నుంచి బయటకు వచ్చాడు. అంతే. ఎంత చెత్త కామెంట్లు పెడుతున్నారంటే నిజం చెప్తున్నా, ఒకవేళ అలా కామెంట్లు పెడితే ఒక్కడు కూడా మీరు కానీ అలా కన్నదమ్మ మీ అమ్మ, ఒకవేళ మీరు కానీ ఎలాగైనా పుట్టుంటారో అలా పుట్టి మీ తల్లి చేతులు మీరు పెరుగుంటారు, అందుకే మీకు ఆ ఉద్దేశంతో కామెంట్లు పెడుతున్నారు. ఏది చూడు అసలు చదువుకున్నారో లేకపోతే గేదెలు కాసిన బతుకుతున్నారో నాకు తెలదు. కానీ మీకంటే నిజంగా చదువుకోకుండా గేదెలు కాసి కూడా నయం, కనీసం పోలికలు చూసుకుంటాడు, ఆలోచిస్తాడు. ఎవడన్నా పైన చెత్త కామెంట్ పెడితే ఇంకా అది ఆ కామెంట్ చూసుకోవడం, దాని కింద ఇంకా అదే విధంగా కామెంట్లు, అదే విధంగా కామెంట్లు.
చెత్త నా కొడుకులారా చూడండి ఆ అబ్బాయిని, వాడిని చూస్తే సేమ్ టు సేమ్ తల్లి పోలికే, ఎక్కడ వ్యత్యాసం లేదు. కనుబొమ్మలు చూడండి, కనుబొమ్మలు ఇంకా తల్లి కనుబొమ్మలే. నవ్వు చూడండి, నవ్వు, ఆ తల్లి నవ్వుతుంది, ఆ బిడ్డ నవ్వుతాడు, ఆడు నవ్వుతాడు, సేమ్ టు సేమ్. బొగ్గలు ముక్కు అయితే ఇంకా అసలు డిటో దిగిపోయింది. అలానే అలాంటి పోలికలతో కనపడుతుంది. ఎలా బ్యాడ్ కామెంట్ పెట్టాలనిపిస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఎవడన్నా పైన ఒక బ్యాడ్ కామెంట్ పెడితే దాని కింద అదే కామెంట్లు, ఇంకా అదే పద్ధతి, అదే పద్ధతి, అదే పద్ధతి. ఒకసారి మీరు చూడండి సార్, ఆ వీడియో చూడండి ఒకసారి, పదే పదే చూడండి ఒకసారి. సేమ్ టు సేమ్ తల్లి. ఆ తల్లి కొద్దిగా ఒళ్ళు రానివ్వండి, కొద్దిగా ఒక 5 కేజీలు ఒళ్ళు పెరిగితే ఆమెకి ఇంకా సేమ్ డిటో. ఇద్దరు పోలికలు ఉన్నవాళ్ళు ఇద్దరు సేమ్ డిటో. తల్లి నోట్లో చూడపడ్డాడు. అంతేగాని చెత్త చెత్త కామెంట్లు, చెత్త కామెంట్లు, ఎంత చెత్త కామెంట్లు అంటే ఎవరికో పుట్టిన బిడ్డని ఎత్తుకొచ్చేసింది, లేదంటే ఎక్కడో దొరుకుంటాడా, లేకపోతే స్మగ్లింగ్, బిడ్డలను ఎత్తిపోయేవాళ్ళు. నిజంగా బిడ్డలు ఎత్తిపోయేవాళ్ళు ఆ తల్లి బిడ్డ మీద తల్లికి ప్రేమ కనపడుతుంది. నిజం చెప్తున్నా, బిడ్డ మీద తల్లి ప్రేమ కనపడుతుంది. ఆ నవ్వు చూస్తే మీకు అర్థమైపోతుంది సొంత కొడుకని, సొంత తల్లి అని చెప్పి. చెత్త కామెంట్ ఒక్కసారి మీరు గమనించిన ఒకటికి 10 సార్లు చూడండి మీరు ఫోటో, మళ్ళీ ఫోటో పెడతాను ఒకసారి, మళ్ళీ ఇద్దరు ఫొటోస్ పక్క పక్కన పెడతాను, ఒకసారి మీరు గమనించండి. ఆ నవ్వు, ఆ బొడ్డగొడ నవ్వు, ఆ బొగ్గలు, ఆ నొసల కళ్ళు, ఆ ముక్కు సేమ్ టు సేమ్ డిటో. ఇంకా మీరు బ్యాడ్ కామెంట్ అనుకుంటే ఒకవేళ మీరు తుప్పలో పుట్టుంటారు అంతే నాకు తెలిసి.